సార్ టీచర్ లేడంటే టాయిలెట్ ఇస్తారు, టాయిలెట్ లేదంటే టీచర్ ఇస్తారు. సో వాళ్ళకి అర్థం కాని విషయాన్ని మనం అర్థం చేయించడానికి engaging with the state is non negotiable ఉండాలి. Engaging with the elected representatives, వాళ్ళు ఏమన్నా కానీ ఏ పార్టీ అన్నా కానీ ఎమ్మెల్యేలు మన ఎమ్మెల్యేలు అంతే, మనం ఎన్నుకున్నాం ఆ ప్రాంతంలో, వాళ్ళతో కూడా ఎంగేజ్ కావాలి. ఈ రెండు కనుక అయితే ఎంగేజ్ కావడానికి మనకు స్కిల్ కావాలి. మనకు ప్రజలతోని ఎంగేజ్ అయ్యే స్కిల్ ఉంటుంది. వాళ్ళతో కూర్చుంటాం, జొన్న రొట్టె తింటాం, ఆ రొట్టె తింటాం, అన్నీ చేస్తాం. కానీ వీళ్ళతో మాట్లాడే విధానం వేరే ఉండాలి. మా కార్యకర్త కానీ పోయి ఆఫీస్లో పోయి ఇగో ఇట్లా నిలబడ్డాడు ఆఫీసర్ల ముందర. సో వాడికి కోపం వచ్చి చక్కగా నిలబడి అన్నాడు అంటే వీడికి కోపం వచ్చి వీడు బయటకు వచ్చాడు. అసలు విషయం పోయింది, పోయిన ముచ్చట పోయింది. ఈయనకు కోపం వచ్చింది, ఆయనకు కోపం వచ్చింది. సో మేము అప్పుడు మా కార్యకర్తలకు ట్రైనింగ్ ఇచ్చాం, అరే అట్లా కాదురా బాబు, ఆఫీస్ అంటే ఇట్లా పోవాలి. ఎట్లా పోవాలి సార్, వాడు నేను ట్యాక్స్ కడుతున్నా, వాడు నా ఆఫీసరు, నేను వాడు వాడి సంగతి ఏందని మనోడు మొదలుపెట్టింది. కాదురా బాబు, పని కావాలన్నా లేదా నీకు ఏది కావాలి? ఆ పని కావాలి. పని కావాలంటే కొంచెం పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతులను మనం పాటించాలి. అంటే కోపాలు వస్తాయి మనకు. So engaging with the state is the non negotiable. And వాళ్ళతో మాట్లాడే విధానానికి మనకు నైపుణ్యత తక్కువ అని నేను అనుకుంటా ఎప్పుడు. అంత నైపుణ్యత లేదు మనకు. కార్పొరేట్ వాడు, సిమెంట్ ఫ్యాక్టరీ వాడు, జేసీబీలు తయారు చేసేటోడు, కంకర తయారు చేసేటోడు, వాళ్ళు పోతారు కదా ఆఫీస్కు, వాళ్ళు కూర్చునే తీరు వాళ్ళు వాళ్ళు తీసుకొని వాళ్ళు కాంట్రాక్ట్ తెచ్చుకుంటారు. సో సోషల్ ఇష్యూస్ మీద పోయే వాళ్ళు చాలా తక్కువ మనకు స్కిల్స్ని, ఆ స్కిల్స్ని పెంచుకోవాలి. అండ్ ఇది ముందు ముందు బాగా ముందుకెళ్ళాలనేది అభినందిస్తూ మరొకసారి. అండ్ అదే మనోడైతే ఎప్పుడు ఇక ప్రజల లోపలనే ఉంటాడు. శివలింగం సార్ అంటే ఎప్పుడు ఎప్పుడు ఒకటి మొదలు పెడతాడు, బడ్జెట్ రాగానే ఇంకోటి చేస్తాడు, ఇంకోటి రాగానే ఇంకోటి. శివలింగం సార్ అండ్ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా.